స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ముందర నడుచుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనము. యెహోవా మీ ముందర నడుచును. స్నేహితులారా, జీవితంలోని పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. అది కాలం మారుతూ ఉన్న కొలది మన జీవితంలో కూడా, జీవిత పరిస్థితులలో కూడా అనేక మార్పులు రావడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. కొన్నిసార్లు ఆ మార్పులు మంచివిగా, మన జీవితానికి అనుకూలమైనవిగా ఉండవచ్చు. మరి కొన్నిసార్లు ఆ మార్పులు అనేవి ప్రతికూలమైనవిగా, మన జీవిత ప్రయాణానికి ఇబ్బందికరమైనవిగా ఉండవచ్చు. అయితే ప్రతికూలమైన పరిస్థితులు జీవితంలో ఎదురైనటువంటి నాడు మనం నిలదొక్కుకొని ముందుకు సాగిపోవాల్సినటువంటి అవసరత ఉండింది. ఈ పరిస్థితులు బాగలేవని, ఏదో కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని, వ్యతిరేకత వచ్చిందని, దుఃఖం వచ్చిందని మన జీవిత ప్రయాణాన్ని వాయిదా వేయలేం కదండి. కాబట్టి ఏది సంభవించినా, ప్రతికూలతలున్నా, వ్యతిరేకతలున్న ఈ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాల్సినటువంటి అవసరత ఉండింది. అయితే ఈ ప్రతికూల పరిస్థితులు జీవిత ప్రయాణంలో మనం ముందుకు సాగుతూ ఉండగా మనల్ని బాధించేవిగా ఉండవచ్చు, వేధించేవిగా ఉండవచ్చు. అడుగు తీసి అడుగు వేయడానికి, ఒకరోజు గడిచిపోవడానికి ఎంతో కష్టతరమైన కన్నీళ్లతో, భయము, వేదనలతో కూడిన పరిస్థితులు ఉండవచ్చు. ఎన్నో సవాళ్ళు మన ఉనికిని, ఎన్నో సవాళ్ళు మన జీవితాన్ని ప్రశ్నించేటటువంటివిగా ఉండవచ్చు. ఇలా అనేక అడ్డంకులు, అపాయములు, విపత్కర పరిస్థితులు సంభవిస్తూ ఉండగా మన సొంత ఆలోచనలతో మనము ముందుకు సాగలేము. మన సొంత బలాన్ని నమ్ముకొని మనము ముందుకు సాగలేము. ఈ విపరీతమైనటువంటి పరిస్థితులు, విపరీతమైనటువంటి ఆటంకములు సంభవించినటువంటి వేళ మన సొంత జ్ఞానము, మన సొంత తెలివు మనలను ముందుకు నడిపించలేని పరిస్థితులు. ఇలాంటి వేళ మన భుజాన్ని తట్టి ధైర్యపరిచేవారు, ఆదరించేవారు, ప్రోత్సాహము అందించేటటువంటి వారు ఒకరు మనతో ఉండాలి. మనల్ని వారి ప్రేమ కలిగిన, ఆదరణ కలిగినటువంటి మనసుతో, మాటలతో ధైర్యపరిచేటటువంటి వారుగా ఉండాలి. అలాంటి తోడు, ధైర్యము మన జీవితంలో దేవుడు మాత్రమే పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా మనకు అందించగలిగినటువంటి వాడుగా ఉన్నాడు. చదవబడిన లేఖన భాగము ఇశ్రాయేలు జనాంగమును ఉద్దేశించి వారు శ్రమలో, బంధకాలలో ఉన్ననాడు దేవుడు వారికి విమోచనను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడని, దేవుడు వారికి ముందు నడిచి వారి మార్గమును సరళపరిచి తోడుగా ఉండే దేవుడుగా, ఆదరణనిచ్చే దేవుడుగా, ఆయన సన్నిధిని, ఆయన యొక్క గైడెన్స్ని, ధైర్యాన్ని, తోడును అనుగ్రహించే దేవుడుగా వారి జీవితంలో ఉన్నాడని వారిని ప్రోత్సాహపరుస్తూ ధైర్యపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. గనుక స్నేహితులారా, పరిస్థితులు మారినవి అని నీ జీవితంలో కూడా తోడు ఎవరూ లేరే, ధైర్యపరిచేవారు ఎవరూ లేరే, పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నవే అని కన్నీరు విడిచేటటువంటి వారుగా ఉన్నావేమో, జీవితము మీద విరక్తి కలిగినటువంటి వాడవుగా ఉన్నావేమో, తీరనటువంటి శోకానికి, భయానికి, చింతకు లోనై రాత్రి నెమ్మది లేక, పగలు నెమ్మది లేక వేదన కలిగిన హృదయంతో కుమిలిపోతూ ఉన్నావేమో. ఈ కష్టాల యాత్రలో, కన్నీళ్ళ యాత్రలో, దాడుల యాత్రలో, అవమానాల యాత్రలో, భయకంపితమైనటువంటి యాత్రలో దేవుడు నీకుగా ముందుగా ఉండి నడిపించేటటువంటి వాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా మొరలను ఆలకించువాడవు, మా సమస్యలను దూరపరచు వాడవు. ఈ జీవిత ప్రయాణంలో అనానుకూల పరిస్థితులు విస్తరించినటువంటి వేళ, భయములు ఆపదలు ఆవరించినటువంటి వేళ విడువనటువంటి దేవుడవు, ఎడబాయనటువంటి దేవుడవయ్యా. మా ముందు మీరు తోడుగా ఉండి మా ముందు నడుచుచు మా జీవితానికి కావలసినటువంటి తోడును, ధైర్యాన్ని, గైడెన్స్ని అందించి మా గమ్యము చేరుకోవడానికి కృప చూపే దేవుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఏ ఆపదలో ఉన్నా, ఏ కష్టాలు కన్నీళ్లతో బాధపడుతూ ఉన్నా వారి బంధకాల నుండి వారిని విమోచించి వారి ప్రార్థనలను ఆలకించి జవాబును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.